తుమ్మెద. యదురాజా, సాధువులు సన్యాసులు గృహస్థులకు ఏ విధమైన కష్టమో కలగకుండా భృంగాల వలె జీవించాలి. అంటే తుమ్మెద ఏ చెట్టు మీద ఒక్కదాని మీద ఒక్క పువ్వు మీద వాలి దాన్ని ప్రాణం తీసేంతగా దాని దగ్గర తేనె తీసుకోదు. 10 చెట్ల మీద వాలుతుంది. 10 పూల దగ్గర నుంచే మకరందం కొద్ది కొద్దిగా తీసుకుంటుంది. పువ్వుకి అపకారం జరగదు, దీనికి వెరైటీ దొరుకుతుంది, కావాల్సినంత దొరుకుతుంది. ఆ విధంగా అన్నిటి మీద వాలి అది కలెక్ట్ చేస్తూ ఉంటుంది. అలా సాధులు సన్యాసులు గృహస్థు, ఎందుకంటే వీడు వండుకునే అవకాశం లేదు ఆహారం, కాబట్టి గృహస్థుకు మాత్రమే వీళ్ళకి పెట్టేటువంటి బాధ్యత పెట్టబడింది. ఎందుకని వైవాహిక జీవితం, భార్య భర్త ఇద్దరు ఉన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి అన్ని సౌకర్యాలు ఇవ్వబడినాయి. ఏమిటి వీళ్ళ బాధ్యత ఏమిటి? సాధులు సన్యాసులు వస్తే వాళ్ళకి మర్యాద చేయాలి. అయితే ఈ సాధులు సన్యాసులు ఏం చేయాలంటే ఒకడి మీదే పడి తినడం చేయకూడదు. మీ ఇంట్లో బాగుందని చెప్పి ఇక్కడ 10 రోజులు ఇక్కడ ఉంటాను అంటానికి వీల్లేదు. ఏ చోట కూడా వాడు 3 నిద్రలు చేయడానికి వీల్లేదు. సన్యాసి ఒకే బండ మీద 3 రోజులు నిద్రపోకూడదు. చాలా నియమాలు ఉన్నాయి. ఊరికే అలాగా కాషాయం వేసుకున్నవాడల్లా సన్యాసి మాత్రం కాదండి, దయచేసి వినండి. మానసికంగా నువ్వు సన్యసించినప్పుడు సన్యాసి, శారీరకంగాను ప్రజలను మభ్యపెట్టడానికి వేసుకున్నది కాదు. అర్థమైంది గురుదేవా? రైట్. వారు తమ శరీర రక్షణకై ఉపయోగపడే పవిత్ర ఆహారాన్ని తుమ్మెద వలె అనేక గృహస్థుల నుండి స్వీకరించాలి. అంతే. ఇవాళ ఒకరు పెట్టారు, అది ఆ తిని ఊరుకోవాలి అంతే. పక్కాళ్ళింటో కూడా వెళ్ళి మళ్ళీ బాగా తిందామని లేకపోతే రాత్రికి దాచుకుందామని రేపు పొద్దున చేద్దామని చేయడానికి వీల్లేదు. నీకు ఆ పూట క్షుద్బాధ తీరితే అయిపోయింది. చెప్తాడు, అవన్నీ వస్తాయి చూడండి. అనేక గృహస్థుల నుండి స్వీకరించాలి. తుమ్మెద వివిధ పుష్పాల నుంచి కొంచెం కొంచెం సారాన్ని గ్రహిస్తుంది. బుద్ధిమంతుడు శాస్త్రధర్మాన్ని అనుసరించి శాస్త్ర సారాన్ని కొద్ది కొద్దిగా గ్రహిస్తూ జీవనం చెయ్యాలి. శాస్త్రసారం ఒక్కసారి రాదు మనకి, అర్థమైందండి? అందుకని ఆశ్రమంలో గురువుగారి దగ్గర వస్తే కొన్ని సంవత్సరాల పాటు గురువుతో సంబంధం ఉండాలి మనకి. జ్ఞానం కొద్ది కొద్దిగా చెప్పాలి. ఒకరోజు చేసామనుకోండి, పసిపిల్లవాడికి ఒక్కతా కొమ్ము చెంబెత్తి పాలు మొత్తం పోస్తే వాడికి ఏమవుతుంది? ఉక్కిరి బిక్కిరే చచ్చిపోతాడు కదా. అందుకని ఏం చేయాలి తల్లి? కొమ్ము చెంబు నెమ్మదిగా ఒకసారి ఇటాని తీసేయాలి, ఒకసారి ఇటాని తీసేయాలి, ఒక్కటానికి వీలుగా ఉండాలి, గుట్టకేయటానికి. సో ఆ విధంగా శిష్యుడికి కూడా నెమ్మది నెమ్మదిగా చెప్పుకుంటూ తీసుకెళ్ళాలి. అందుకని గురువు దగ్గర ఉండాలి. నేను ఎప్పుడో నెలకోసారి వస్తా, 3 నెలలకోసారి వస్తా, నువ్వు వాళ్ళు చెప్పేసే అంత నాకు అయిపోతుందని అంటే ఏమవ్వదు, ఏమవ్వదు అంతే. మనకేమో టైం కుదరదు రావడానికి కదా.
వ్యక్తిగతంగా తీసుకోకండి, అందరి సంగతి చెప్తున్నాం, ఓకేనండి. తర్వాత ఒకే కమలంపై ఆసక్తి కలిగి గల భ్రమరం సమయం గుర్తించక రాత్రిపూట పువ్వులోనే బందీ అయిపోయి నశిస్తుంది. కమలం పువ్వు దగ్గర బాగా మకరందం దొరుకుతుంది, పెద్ద పువ్వు కదా, ఎంతలా వెడల్పు ఇది ఉంటుంది దానికి. సో ఆ తేనెను తీసుకోవడానికి ఇదైనప్పుడు అది చీకటి పడిపోతుందనే సంగతి కూడా తెలియదు దానికి, అది గుంజుకుంటూ ఉంటుంది. ఈలోపు ఏమవుతుంది, కమలం పువ్వు సాయంత్రం అయ్యేటప్పటికి సూర్యుడు ఇది అయిపోవడానికి మూసుకుపోతుంది, ఇది బయటికి రాలేదు. ఆ విధంగా ఆ తేనె కోసం వెళ్ళి అది చచ్చిపోవడం జరుగుతుంది. అందుకని ఎక్కువ ఆశకు పెడితే మనం కూడా అదే అవుతాం. అది జ్ఞానం నేర్చుకోవాలి. మరి ఇప్పుడు సూక్ష్మమైన బుద్ధి ఉన్నవాడికి ఆ జ్ఞానం తెలుస్తుంది. ఓకే, రాత్రి పూట పువ్వులోనే బందీ అయి నశిస్తుంది. యతి ఒకే ఇంట ఉండి ఇష్ట పదార్థాలు భుజిస్తూ సంసారుల స్నేహ సంస్కారంలో పడి పతితుడు కారాదు. సో మా ఇంట్లో గురువుగారు వచ్చాడు కదా, నీకు 4 రోజులు మంచిగా నేను తినకపోయినా నీకు మంచివి చేసి పెట్టాను అనుకో, నువ్వేమో ఇక్కడ బాగానే ఉంది కదా, మిగతా చోటకి వెళ్తే అడుక్కుంటే మనకి ఎవరేమిస్తారు నా బొంద, వీళ్ళు ఏదో ఒక సమాయకులు పెడుతున్నారని నువ్వు వారం రోజులు కూడా ఇక్కడే తిష్టేసావు అనుకో, అప్పుడు ఏమవుతుంది, నువ్వు రెండో ఇంటికి రెండో రోజు వారం తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు పెట్టరు, సాంబార్ అన్నం పెడతారు అని అప్పుడు మనకి విపరీతమైన కోపం బాధ కలుగుతాయి. అందుకని ఏ పూట కాపూట తిని వెళ్ళిపోతే నో ప్రాబ్లం. మరి నువ్వు యతిగా ఉన్నావు కదా, సన్యాసివి కదా, కాబట్టి ఏ విధమైన మమకారం ఉంటాను వీల్లేదు. అర్థమైంది గురుదేవా? రైట్. రాజా, ముఖ్యంగా సన్యాసి సాయంకాలానికి ఆహారం కూడబెట్టుకోరాదు. ఎన్ని కండిషన్లు ఉన్నాయో చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సన్యాసులందరూ ఇటు ఆచరిస్తున్నారా లేదా అది కావాలి. సాయంకాలానికి ఆహారం కూడబెట్టుకోరాదు. ఇది భ్రమరం నుండి గమనించాను. అది 10 పూల మీద వాలిపోయి వెళ్ళిపోతుంది. తెలియక పడిన ఇది కమలం పూల పడిపోయి చచ్చిపోతుంది. సన్యాసికి ఆహార స్వీకారానికి పాత్ర ఉండకూడదు. భిక్షాపాత్ర ఉండటానికి వీల్లేదు. ఆహారం చేతిలో పెట్టించుకుని తిని వెళ్ళిపోవాలి. కరభిక్ష అంటారు దాన్ని. భగవానుడు రమణ మహర్షి కొన్ని సంవత్సరాలు పాటించారు ఈయన తిరువణ్ణామలైలో. కేవలం చేతిలో వేసుకోవడమే, ఇంత పెట్టించుకోవడానికి అవకాశం లేదు. చేతిలో ఎంత పడితే అంత అది తినేయాలో వెళ్ళిపోవాలి. నానా అర్థమవుతుందా? ఊరికే నేను మోక్షం కావాలి మార్గానికి వస్తానంటే ఇట్లాంటి కండిషన్స్ చాలా వస్తాయి లెక్కలోకి.
ఓకేనా? తర్వాత ఆహారం చేతిలో పెట్టించుకుని తిని వెళ్ళిపోవాలి. ఆహారం ఉంచుకునేది ఉదరమే సుమా, నీ చేతుల్లో ఉంచుకోవడానికి వీల్లేదు. లోపలికి వేశాక అది ఆ ఉదరానికి వెళ్ళిపోయాక అయిపోయింది. తర్వాత సంగతి ఆలోచించద్దు. మీరు ఆలోచించండి, సృష్టిలో ఏ జంతువు అయినా మర్రోజుకి ఆహారాన్ని దాచుకునే అలవాటు ఉందా? ఒక మనిషికి తప్ప. మరురోజు కాదు, 3 తరాలకు సరిపడా దాచి దోచుకుంటున్నారు కేవలం మానవుడు మాత్రమే. సన్యాసి సంగ్రహం చేయడం దోషం, దొంగిలించడం తప్పు. ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ మా దగ్గర మాకు జరుగుతున్న పొరపాటు ఏంటంటే, ఇక్కడ దొంగతనాలు అబద్ధం వద్దని చెప్తాం, చాలా బాధ కలుగుతుంది మా వాళ్ళకి. అంటే మరి చాలా ఆశ్రమాల్లో ఉందేమో, మీరు కొంత చెప్పారు కదా అనుభవం. సో ఇక్కడికి ఆ పని చెయ్యకూడదని చెప్పి, ఎందుకని నువ్వు సరైన మార్గంలో ఉండడం, ఒక మంచి మార్గానికి వచ్చిన తర్వాత నేను దొంగ పని చేస్తానంటే ఆశ్రమానికి రావడం దేనికండి? బయట ప్రపంచంలోనే చేసుకోవచ్చు కదా అది. సో ఆ విధంగా సంగ్రహం చేస్తే తేనెటీగ వలనే అతని జీవితం దుర్భరం అవుతుంది. ఇది కమలం పూలో ఇరుక్కుపోయిన దానిలాగా అయిపోతావు నువ్వు కూడా. సన్యాసి ఉదయం ఆహారం సాయంత్రానికి ఉంచుకోకూడదు. ఉంచుకుంటే తేనెటీగ వలె జీవన లక్ష్యము ఆశ్రమ ధర్మము కోల్పోతాడు. ఎటువంటి రహస్యాలు వస్తున్నాయండి దీంట్లో మనకి? మనం ఏనాడానికి దృష్టితో దీన్ని అబ్జర్వ్ చేస్తున్నామా? చేయటంలా. అందుకే దత్తాత్రేయుడు ప్రత్యేకంగా పని కట్టుకుని మనందరికీ జ్ఞానభిక్ష ఇస్తున్నాడు. నాకు ఇంతమంది గురువుల ద్వారా నేను జ్ఞానాన్ని నేర్చుకున్నాను.